చూసిన ఆ గ్లోకే గ్లో వచ్చేస్తుంది.
వెళ్ళి నువ్వే చెప్పమ్మా, నువ్వే చెప్పమ్మా, ఈ పిల్లే వినడం లేదమ్మా.
ఒకవేళ నేను కమిట్ అవ్వకపోతే బాగుండు అనిపించింది.
నీతోటి లేనోళ్ళు నీ చుట్టూ ఉన్నారు, కళ్ళారా ఓసారి చూ.
నువ్వు నవ్వుతుండే జయ అంటే బాగుంటుంది. అరే నువ్వు సిగ్గు జయ ప్లీజ్ నా మాట విను, నేను మాట్లాడతా కావాలంటే విడిపోండి.
ఏదో జరుగుతుంది నాకు సంబంధం.
దోస్తా నుండి వేరే లెవెల్కి వెళ్ళాలనుకుంటున్నాను ఇప్పుడు.
ఎవరు?
నువ్వు
స్నేహితుడా స్నేహితుడా
ఇప్పుడు ఇంకేముంది, వదిలేసుకుంది కదా ఆల్రెడీ కొట్టుకుంటా అని ఫిక్స్ అయిపోయింది, ఇంకెందుకు మనకి, ఓపెన్ అయిపోతున్నా.
వయసనే వైఫైతో ప్రేమనే పంచై.
చేసినా సరే ఎండ్ ఆఫ్ the day నేను చేయాలనుకుంటే 100 చేస్తా.
ఆ కామెడీ ఏ.
ఏటకరమైంది? ఏటకరమైంది? ఎవరినంటున్నావు? తుప్పు అని అంటున్నావు. నేను కూడా ఏం చేస్తానో చూసుకో.
So hi hello guys, welcome back to our channel Gully Poris. So ఏమో ఇంక అన్నీ వదిలేసుకొని ప్రజెంట్ అయితే మంచిగా ఫన్ చేయాలనుకుంటున్నా, మీకు మంచి ప్రాంక్ చేయబోతున్నా. అండ్ ఈ ప్రాంక్ తర్వాత మీరు కూడా నాకు తెలిసినంత వరకు అయితే పడి పడి నవ్వుతారు అనుకుంటున్నా. అండ్ లాస్ట్ వరకు పక్కా చూడండి. ఇది ఎలా ఉంటుందంటే కొంతమందికి కాలు ఎలా ఉంటుంది, కొంతమందికి ఫన్ అనిపించవచ్చు. దాన్ని ఫన్ వేలానే తీసుకోండి, కాలిపి ఎలా చేసి బ్యాడ్ కామెంట్లు అయితే చేయకండి, మీకు దండం పెడతా. Because ఇది నేనైతే ట్రూగా ఫన్గా చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇది మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, నేను అలా చేయబోతున్నాను అనమాట. సో దయచేసి దొబ్బకండి, మీ కాలు పట్టుకుంటా, మీకు దండం పెడతా. జస్ట్ ఫన్ చేస్తున్నా, ఓకే? చూపిస్తారండి. హీరో ఎంటర్ ఇచ్చిండు, బీజం వేసుకోండి.
ఏట్రా
కాదన్న, మీకు పని పాట ఉన్నదా? ఎప్పుడు కొడుతూ కొడుతూ వెళ్తూ ఉంటారు.
చంపా.
చంపా.
చంప పగులుతుంది.
ఏమైందిరా?
నాకు నమస్తే.
వీడియో పెట్టినప్పుడు లైటింగ్ చూసుకోవాలని తెలియదా?
సారీ బై మిస్టేక్లో టచ్ చేసి
ఓ బుల్షీట్.
ఏమైంది?
జయ ఉంది కదా అక్క, జయ ఫేస్ ఒకసారి నవ్వురా, చూసిన ఆ గ్లోకే గ్లో వచ్చేస్తుంది.
వెళ్ళి నువ్వే చెప్పమ్మా, నువ్వే చెప్పమ్మా, ఈ పిల్లే వినడం లేదమ్మా.
ఏమైంది? చిరాకు తెప్పిస్తారు ఇద్దరు కలిసి ముందే.
వీడియో కొడుతుంది
బాధ అవుతుంది జయ,
కెమెరా.
ఏమైంది? పెట్టినా చెప్పు ఏమైంది?
బాధ అవుతుంది అక్క,
My camera.
బాధ అవుతుంది. నా బాధ చెప్పుకోవాలనిపిస్తుంది వాళ్ళు.
సరే చెప్పు.
నిజంగానే హార్ట్ఫుల్గానే నువ్వు ఒప్పుకున్నావు పెళ్ళికి.
ఎందుకు సౌండ్లు వస్తున్నాయి నుండి ఎలక చచ్చిపోయిన సౌండ్లు డిలీట్ అవ్వమని కావాలంటే
డిలీట్ అంటే అవ్వు.
చెప్పు. ఏ హార్ట్ నాకు ఎందుకు నువ్వు హార్ట్ఫుల్గా ఒప్పుకోలేదు అనిపిస్తుంది.
ఎవరిని రా?
అన్నకి ఎంత చెప్పినా అన్న వినట్లేదు.
అయ్యో బాబోయ్, నిజంగానే
అన్నకి ఎన్నిసార్లు మీకు చెప్పి అసలు మీ ఇద్దరికి ఇడదిద్దామంటే ఆయన వదులుతలేడు. అంత జిడ్డులా ఉన్నాడు
నువ్వెందుకు ఇడదీస్తావురా?
జిడ్డు
కెమెరా నిప్పులు పోతావు.
అసలు,
జిడ్డు మాట్లాడుతున్నావు ఏం రా నవీన?
జిడ్డులాగా వదులుతలేడు అన్న. నేను అన్నం జిడ్డు అనలేదు,
అట్లనే ఉండాలి కదరా, బూమర్ లాగా ఉండాలి.
మరి నేను ఉన్నా కదా నేను అట్లనే.
వదిలొద్దు అసలు.
అక్క నీకు ఏ రోజు నా ఫీలింగ్స్ అర్థం కాలేదు అక్క.
నాకు తెలియదు రా, నేను ఇక్కడ ఫీలింగ్ చూస్తున్నా, నాకు తెలియదు.
అక్క నువ్వు ఇక్కడ తమ్ముడు ఫీలింగ్ అర్థం చేసుకో అక్క. ఎప్పుడంటే ఉంటావు అక్క ఇంకా తెల్లార్లు.
ఏమైందిరా? జయ నీ ఫ్రెండ్, కానీ నీ గర్ల్ ఫ్రెండ్ పక్కనే ఉంది.
చెప్పు. నా ఫ్రెండ్ అక్క, నీకు ఎప్పుడు అనిపించలేదు అక్క? నాకు బాధ అవుతుంది అక్క జయ వెళ్ళిపోతుంటే.
సరే అది కామన్ కదా, బాధ బాధ ఉండడం కామన్.
దానికి చాలా రోజుల నుండి చెప్ప నా ఫీలింగ్స్ చాలా రోజులు నీకు చెప్పాలనుకున్నా జయ, నీకు అర్థం కావట్లేదు.
సరే చెప్పు, ఏం ఫీలింగ్?
సరే కక్కు
ఏం ఫీలింగ్ రా?
జయ యాక్చువల్ అసలు ఒకవేళ నేను కమిట్ అవ్వకపోతే బాగుండు అనిపించింది.
నీతోటి లేనోళ్ళు నీ చుట్టూ ఉన్నారు, కళ్ళారా ఓసారి
జయ అనవసరం కమిటెడ్ అయింది. సర్లే ఏదో రోజు చెప్పేయచ్చులే అనుకున్నా కానీ ఇంత ఫాస్ట్గా జయ పెళ్లి చేసుకో.
అన్న తాగినావా?
జయ నేను తాగినట్టున్నా జయ, ఇంత పర్ఫెక్ట్గా ఉంటే
ఏంది నన్ను దొంగ మధ్య నాకు సంబంధం లేదు. నేనే వీడియోకి వస్తాను, నేను ఇంట్లో నేను నీతోనే దుబ్బించుకుంటున్నా కదా.
ఇంద మాకు
మళ్ళీ నా మొడ్డలో పంపెట్టి నన్ను చూడక నాకు భయం అవుతుంది.
నువ్వు నవ్వుతుండే జయ అంటే బాగుంటుంది.
లే
అరే నువ్వు సరే జయ, జోక్స్ అపార్ట్, చీ ఇట్లా డైలాగులే వస్తాయి. నాకు ఎప్పటి నుండో ఫీలింగ్స్ ఉన్నాయి, చెప్పలేకపోయా నీకంతే. మధ్య మధ్యలో ఎవరెవరో వచ్చేసారు లైఫ్లో.
జోక్స్ ఎపాటు అన్నావు కదరా, నాకు నవ్వు వస్తుంది. జోక్స్ ఎందుకు వేస్తున్నావు?
జోకులో ఇట్లా సీరియస్ చెప్తుంటే ఏందాక ఇట్లా మజాకులు చేస్తుంది.
అరే నువ్వేంద్రా పెళ్ళి పెళ్ళి చేసుకుని మంచిగా
అరే అదే కదా.
జయ ప్లీజ్ నా మాట విను, నేను మాట్లాడతా కావాలంటే విడిపోండి.
ఏదో జరుగుతుంది, నాకు సంబంధం లేదు ఇక్కడ.
ఎందుకు
నాకు తెలియదురా అన్న.
ఇప్పుడు నవీన్ ఉండాలి, హార్ట్ గిలిగిలి కొట్టుకుంటాడు ఈడ.
ఏం కాదు అన్న, నా హార్ట్ అర్థం చేసుకుంటాడు. నీకన్నా ఎక్కువ నేనే ఇష్టం.
షూ ఇచ్చుకొని కొడతాడు.
ఆమె హార్ట్
ఫిక్స్ అయిపో, నేను మాట్లాడుకుంటా. ఎవరు వాళ్ళ మాటలు ఎందుకు వింటావు నువ్వు? ఇక్కడ మాట్లాడు.
పిచ్చి పట్టిందని వీడికి.
ఫస్ట్ నుండి చెప్పిన తమ్ముడు తమ్ముడు అని విలువ, వాడు మంచోడు కాదు అని అన్నా.
ఎందుకు ఇట్లా డైర్ అవుతున్నావే నువ్వు అసలు? ఓహో నేను మంచోడిని కాదంట.
తమ్ముడు అని విలువ, తమ్ముడు అని చెప్పని అన్నా.
అక్కేమో చెప్పింది ఒక నిమిషం మాకు ఏంటి అట్లా ఇట్లా ఇగో అన్న ఆగు, బ్రదర్ అని పిలవడం కూడా అదొక అర్హత ఉంటుంది.
ఇప్పుడు ఆమె ఎందుకు ఆమె ఏమన్నా అనుకొని మనకెందుకే,
ఓకే
మనకు వాళ్ళ గురించి ఎందుకురా?
చూసినావా ఇందాక కూడా ఏం చేస్తుండు
వాళ్ళ
వాడు ఆడు అలాంటోడు కాదు, వాడు తాగిండో ఏదో ఏదో టాబ్లెట్ వేసుకున్నట్టున్నాడు.
వాడు తాగుతాడు, రోజు తాగుతాడు.
టాబ్లెట్ వేసుకున్నా ఏమన్నా?
ఆమె వేసుకోవాల్సిన టాబ్లెట్ నేను వేసుకునేది కానీ చెప్పు
ఏంటి
ఏం చెప్పాలి?
అబ్బా ప్లీజ్ ఓసారి.
సారి ప్రేమించాక ఓసారి మనసిచ్చాక మరుపంటూ రానే.
నేను అందుకే చెప్పిన, ఎందుకగా ఎప్పుడు డిస్టర్బెన్స్ అంతా ఊరికే డిస్టర్బెన్స్లో అందరి పెట్టుకొని తిరుగుతావు దగ్గర.
ఎక్కువ చేస్తున్నావు అని చూస్తున్నా, ఎక్కువ చేస్తున్నావు
అర్థం చేసుకోవే, నా కళ్ళలో ఏం కనిపించట్లేదు, నా ఐస్లో నీకు కనిపించట్లేదు అది.
పిచ్చి పట్టిందా నీకు?
జోక్ చెప్తున్నా, సీరియస్.
నాకు అదే అర్థమైతలేదు.
అక్క ఇంత సీరియస్గా చెప్తుంటే మీరు అక్క మీరు ఆడ ఏంటి పందికొక్కులు అన్నప్పుడు మీకు అది నవ్వులాగా అనిపిస్తుంది.
అయ్యా నువ్వు విను,
మీరు అది ఒకటి కాదు, ఇక్కడ ఫోకస్ చేయి. సీరియస్ ఇంత సీరియస్ చెప్తుంటే
సరే సరే, కానీ జయకి ఎందుకు చెప్పాలి?
కొండముచ్చే కర్రే కొండముచ్చు,
వేరే అమ్మాయికి చెప్పొచ్చు కదా, జయకి ఎందుకు చెప్తున్నావు?
అవును, నాకేం చెప్తున్నావు?
కొద్ది రోజుల్లో ఎంగేజ్మెంట్ అవ్వబోతుంది ఆమెకి.
కొనంగి ముఖం ఉందిరా నువ్వు, పెద్ద కొనంగి ముఖం ఉంది.
అందుకే అక్క ఇంకా మిస్ అవుతానేమో అని నాకు ఇంట్రెస్ట్ పోతుందిరా, చెప్పాలని ఇంట్రెస్ట్ పోతుంది.
నన్ను ఏమన్నాడు? నేను అదన్నా.
కన్ను కక్కు.
వాళ్ళకి ఇంట్రెస్ట్ పోతే మేమేం చేస్తాం?
చెప్తున్నా, నా కళ్ళల్లో కనిపించలేదా జయ నీకు?
ఏంది కామా?
కనిపిస్తుందిరా, ఫ్రెండ్షిప్ కనిపిస్తుంది.
ఛా, అందుకే ఆడనే మిస్ అయిపోయానంట.
కామం ఈమె కామంటుంది.
ఏం చేయాలక్క, కళ్ళు బయర్లు కమ్మిన వాళ్ళకి అట్లే కనిపిస్తాయి.
నువ్వు కలుపు జర కలుపు రాదు.
కలపడం రాకపోతే నువ్వు కలుపు.
నెక్స్ట్ ఏం చెప్పాలి?
నేను మేమిద్దరం పర్సనల్గా మాట్లాడుకుంటాం,
ప్లీజ్ మాకు ఆ పర్సనల్ వద్దు, మా పర్సనల్ మమ్మల్ని మాట్లాడుకోనియండి.
అది మేమిద్దరం వేరే పర్సన్ మాట్లాడుకుంటున్నాం తప్ప
దోస్తా నుండి వేరే లెవెల్కి వెళ్ళాలనుకుంటున్నాను ఇప్పుడు.
ఎవరు
నువ్వు
స్నేహితుడా స్నేహితుడా
అరే నువ్వు ఎందులో మరి నువ్వు నవ్వకే నాకు బా అసలు.
వేరే లెవెల్కి వెళ్తామంట. నువ్వు ఏం మాట్లాడుతావు?
నవీనతో నేను మాట్లాడతా ప్లీజ్, వద్దని చెప్పేస్తా.
ఒరే పెళ్ళిరా
ఏం కాదు, ఏ బొక్కలో ఏం కాదు, మనం చేసుకుందాం తర్వాత.
అంతే తెలియని సంతోషాలకి నువ్వొక ఎగ్జాంపుల్.
నాన్న, ఉట్టినే జోక్ కామెడీ ఏం లేదు.
నానలేదు ఏం లేదు బ్రో,
మండిపోయడానికి 100 చేసినా 1,00,000 చేసినా ఎవ్వనికి ఫరక్ పడదు, ఎవ్వనికి ఫరక్ పడదు, ఎవ్వనికి ఫరక్ పడదు.
నేను ఎవ్వరికి మనిపి నాకు చేయట్లేదు. సీరియస్గా నేను సీరియస్ చెప్తున్నాడు. ఆ బర్రెగొంతు తీసుకొని డామినేట్ చేస్తాను దాన్ని.
బర్రెగా తను ఎవరిని అంటున్నావు? ఆ రైట్ లేదు.
నాది బర్రెగొంతు కానీ అక్క నా
ఒక నిమిషం ఆగు,
నీ పెద్ద పిల్ల గొంతు, బాధ రాదు, బాధ కాదు
బాధ చెప్పుకొని అక్క.
నువ్వు దాన్ని కాల్పించడానికి ఇట్లాంటివి ఏమన్నా ప్లాన్ చేసినావా?
రే.
నీకు అట్లా అట్లా అనిపిస్తుంది నా ఐస్ చూడు జయ.
చెప్పు. మరి నీ మొహం చూసి అట్లనే కనిపిస్తుంది నాకు అంతా.
నాకు సంబంధమే లేదు గైస్.
అసలు
నేను కొంతమంది కాలాలంటే నేను వేరే వాళ్ళని తెచ్చుకుంటా, కానీ నేను నీ మీద ఎందుకు చేస్తా చెప్పు ఇట్లాంటివి
నువ్వు అందరినీ తెచ్చుకుంటావు, నువ్వు అందరినీ తెచ్చుకుంటావు.
ఆ వేరే అమ్మాయిని తెచ్చుకుంటే ఆమె కోప్పడుతుంది కాబట్టి, నన్ను అయితే ఏమన్నది కాబట్టి.
కదా? ఎందుకు అనదు, పక్కా అంటది. ఇప్పుడు అంటలే వేసుకోండి నడుస్తలే నన్నే మరి అనేది.
నన్ను అంటే నిన్ను అంటుంది.
నేను కూడా నిన్న అన్నది అప్పుడు కూడా
జయక్క మంచిదేలే, నువ్వే
నాకు తెలిసి నేను బ్యాడ్ బాయ్ కానీ ఏం చేయాలి వదిలేసి మనకు ఇది చూడు చేయ, అది వదిలేసి తీసే, delete brother from life.
ఎందుకురా తిట్టించుకు? ఏం చూడాలి Vamshi? అంత అంత అట్లా మాట్లాడుతున్నావు నువ్వే కదరా పునాది, మా లవ్వకి నువ్వే కదరా పునాది.
కావాలంటే ఆంటీకి కూడా నేనే ఇష్టం. ఏం చేయాలి? అదేం సినిమా రాది జగమే, అది ఏం సినిమా రాదు అమ్మ?
అప్పుడు తెలియలేదంటే ఇప్పుడు తెలిసిందంట.
ఆ సినిమాలో కూడా అట్లా, ఆ సినిమా లెక్కన అవుతుంది నా జీవితం కూడా.
నీకు కూడా చెప్పిండా
రాజారాను.
వీడు ఇప్పుడు నాకు ఆడ అట్లనే అది చెప్తున్నాడు.
నేనేం చేయలేక ఇంకా వదిలేసి అప్పుడు ఇంకా ఆల్రెడీ ఏం చేయాలి, ఆల్రెడీ కమిటెడ్ అయిపోయినా కదా అని ఒక రీజన్తో వదిలేసా.
ఏంటిది
ఇప్పుడు లేదా? ఇప్పుడు లేదా మనసులో?
ఇప్పుడు
ఇప్పుడు ఇంకేముంది, వదిలేసుకుంది కదా ఆల్రెడీ కొట్టుకుంటా అని ఫిక్స్ అయిపోయింది, ఇంకెందుకు మనకి, ఓపెన్ అయిపోతున్నా.
వయసనే వైఫైతో ప్రేమనే పంచై.
ఇప్పుడు మనం సోలో బాడ్
నువ్వు ఎట్లాంటి ప్రాంక్స్ చేస్తున్నావు అర్థమవుతుందా?
బాడా? సరే
ప్రాంక్ అంటది ఏంది? నేను రియల్ చెప్తున్నాడు. ఎవడు వీడు? వీడు అసలు ఫస్ట్
రే నీ సిస్టర్కి అన్ని అర్థమైందా?
నువ్వు
అది ముడ్డ ఉడిపేస్తా, నేను మంచిగా చెప్తున్నా.
first thing sister delete.
Okay, ఆమె సిస్టర్కి మీ సిస్టర్కి చెప్పింది
No I won't, I can't.
అది I won't, I can't.
You don't see
ఇప్పుడు నైన్ వదిలేం ఒక మాట చెప్పు.
సరే నేను నేర్పిస్తుందా కలపడం?
నైన్ వదిలేం కదా, అప్పుడు మేము ఇద్దరు సైడ్ అయిపోతాం.
నాకు ఇంట్రెస్ట్ పోతుంది సార్, ఫీలింగ్స్ చెప్పుకోలేకపోతున్నా.
నేను కూడా పోతా 5 నిమిషాలు. అని
అంతగానో వీడియో పెట్టి కొంచెం పాపం పిల్లోడు ఏదో ట్రై చేస్తున్నాడని లేదు, దొబ్బుతున్నారు ఇందా నుండి.
మరి నైన్ వదిలిందని అని చెప్తే కదరా మా ఆ పిల్ల సీరియస్ అయింది.
మేమెందుకు, మేము చెప్పుకోలేదు బ్రో, వాళ్ళే చెప్పుకోవాలి అది.
ఆ పిల్ల ఏమన్నది కదా, ఆ పిల్ల ఏమన్నా తెలుసా నీకు? ఎలాంటి ప్రాంకులు చేసినావో తెలుస్తలేదు నీకు అన్ని సీరియస్ అయింది.
చెప్పు
ఇప్పటికే బయట పబ్లిక్ మన ఇద్దరం లవర్స్ అనుకుంటారు, ఇప్పుడు నువ్వు అదే చేస్తున్నావు.
నాకు.
నువ్వు ఇట్లా మాటలు
ఆడికున్న ఫీలింగే వాడు చెప్తున్నాడు, నీకు అర్థమైతలే అక్క.
ఆడికి నిజంగా ఫీలింగ్ ఉందా?
ఉండింటది కాబట్టి ఇప్పుడు వచ్చి పులిహోర కలుపుతాడు.
చెప్తున్నా అదే ఆమె
మరి దాంతో ఇన్ని రోజులు
అదే చెప్తున్నా కదా,
కలిపింది కదా, ఆమె అర్థం చేసుకునే మైండ్ సెట్ ఆమెకు లేదు, వదిలేసేయి.
నేను ఒకటే చెప్తున్నాను, 100 ఎన్ని వేసినా సరే ఎండ్ ఆఫ్ the day నేను చేయాలనుకుంటే 100 వేస్తా.
చెప్చేయా
నీకు పిచ్చిలేసింది. కామెడీ కామెడీ అంతా తీసేసే Vamshi.
కామెడీ అయింది సీరియస్ చెప్తుంటే ఇంతగానో ఎమోషనల్ నా కళ్ళని కనిపించట్లేదు జయ. ఆంటీతో నేను మాట్లాడతా, ఆంటీకి కూడా నేనే ఇష్టం.
ఎంత వేసినా
అసలు నేను కదా యాక్సెప్ట్ చేయాలి అసలు. అసలు నువ్వే ఫ్రెండ్స్ రా మన ఇద్దరము.
ఏ నాకేమైంది, నేను బాగుండున్నా, మంచోడే కదా నేను, నువ్వు మంచోడే అంటావు కదా.
హలో హలో, నువ్వు నాకు ఎంత మండిపించినా నీకు నా గురించి తెలుస్తలే.
చెప్పు ప్లీజ్ ప్లీజ్ జా, ఈడ చూడు జా.
హలో,
ఏ ఆబా
ఏ ఎవరినంటున్నావు ఏకి అని?
ప్లీజ్.
ఇగో అను సీరియస్ అవుతుంది Vamshi, నీకు అర్థం అవుతలేదు.
ఏ బొక్కలే సీరియస్ అయినా మ్యాటర్ కదా చెప్పు.
అమ్మ నేను లేదు.
ఒకళ్ళని ఏమని అంటున్నావు? ఎవరిని అంటున్నావు?
నీ సీరియస్ని బొక్కలే అన్నా, నీ సీరియస్ని వదిలే ఆ కామెడీ.
ఏ సీరియస్ని? ఏ సీరియస్ని? ఎటకారమైంది? ఎటకారమైంది?
ఏ
ఎటకారమైంది?
ఏ అరే జోక్ జోక్ సీరియస్ అవుతారా?
ఎవరిని అంటున్నావు? ఇట్లాంటివి నాకు నచ్చట్లేదు, అర్థమైందా? నువ్వు చేస్తే ఒక లెక్క, నేను ఒక లెక్క, అర్థమై ఏ మాట్లాడుతున్నా.
ముద్దులు పెట్టుకుంటామంటే బాగుంటాయి, మాట్లాడండి,
నీ పులిహోర నీకు కలపడం రాదు, నీ ఫేస్కి అది సెట్ కాదు. అయినా నేను అది నమ్ముతున్నా, ఓకే, కానీ నచ్చట్లే. ఎందుకంటే జయక్కతోని. అర్థమైందా? నువ్వు ఇదే అనుకున్నావు అనుకో, నేను చేసే చూపిస్తా, చేసే చూపిస్తా అంటున్నా.
చేసుకోపో.
ఏ ఫోన్ నాకు
అక్క బేసికలీ గాయస్ ఇటు పెట్టాయా నా పెదనా, ఏమనుకోకే, హార్ట్కి తీసుకోకు.
ఏ అది ఫీల్ అయిందిరా.
బేసిక్గా నేను ఇది కామెడీగా ప్రాంక్ చేద్దాం అనుకున్నా గైస్, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు.
నాకు తెలుసు అట్లా
నాకు ఎప్పుడు తన మీద అలా ఉండదు. అరే నువ్వు కెమెరామెన్ అయితే అదేమన్నా నీకు రూపాయి 10 ఇస్తున్నారా పైసలు? దాని సైడ్ ఇస్తున్నావు ఊకే. ఇక్కడ మేము మాట్లాడుతున్నావు పిచ్చోలో మారా.
ప్రాంకులు ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుసుకో.
సారీ ఏమనుకోకు. అండ్ అన్న సారీ, మురిగే వాళ్ళు అరిచే వాళ్ళు అరుస్తూనే ఉంటారు.
ఆడ నవీన్ అన్నని ఫస్ట్ ఫస్ట్ నవీన్ అన్నని సపోర్ట్ చేయకుండా ఏమంటున్నావు, ఆమె సైలెంట్గా ఉంది, తీసిపెట్టే సైడ్ తుప్పు అని అంటున్నావు.
నవీన్ అన్న ఏ
నేను కూడా ఏం చేస్తానో చూసుకో.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేయాలా చూసావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చూసావా? నువ్వు చూసావా?
చూస్తూనే ఉన్నా నీ కథలు రోజు.
నేను చేసిన రోజు నువ్వు ఒక్కటి రవి మీద చేయబడాలి చెప్తున్నా.
ఆడెందుకు వచ్చిండు మధ్యలో?
నేను రవితోనే చేస్తా, రవితోనే చేస్తా, నేను
నువ్వు చేసి చూపి,
మళ్ళా కదా వద్దులే
చేస్తా, నేను చేస్తా.
నువ్వు చేసి చూపి, చేసి చూపి, చేసి చూపి.
నువ్వు ఎందుకు చేసినావు జయకతో? ఎన్నడలేదు ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు?
నా ఫ్రెండు,
నేను చూపిరా.
నా ఫ్రెండ్తో నేను చేసుకుంటా, నేను దునియా చేసుకుంటా, నా ఫ్రెండ్తోని చేసుకుంటా.
నేను ప్రాంక్ చేసుకుంటా, చేసుకో, చూపి.
నువ్వు చేసాకు ఎందుకు డ్యామేజ్ అవుతుంది?
నీకేం కాదు, వానికి డ్యామేజ్ అవుతుంది ఆడ పాపం. చేసి చూపి, అయ్యే అవుతుంది.
ఎందుకు అవుతుంది? ఈసారి నీకు ఇంత వాల్యూ ఇస్తున్నా కదా వాడిని కొట్టిన ప్రతిసారి, అప్పుడు నేనే రివర్స్ నీతో మాట్లాడితే నీకేముండదు ఆడ కూర్చో.
ఓహో చూస్తా.
చూడు, చూసుకుంటూనే ఉంటా.
పో పో పని చూసుకో. సో గైస్ ఇదైతే నేను నిజంగా సీరియస్ మీకు చెప్పా కదా, ఫన్ చేయడానికి చూసా, కాలిపోయడానికి అయితే అసలు చేయలేదు.
అరే
నేను బేసిక్గా ఫ్లడ్ చేశా.
కొత్త కంటెంట్ ఆలోచించినట్టున్నాడు.
వాళ్ళ మైండ్లో వాళ్ళు నమ్మకం లేక వాళ్ళు ఏదేదో అరిచేశారు. సో లైట్ తీసుకోండి. సో ప్లీజ్ సారీ. అండ్ అన్న నవీన్ అన్న సారీ, సారీ అక్క.
అసలు ఇప్పుడు ఇది ఎందుకు చేయాలనిపించింది నీకు?
నేను ఇప్పుడు హీట్గా నడుస్తుంది అంతా, సరే కొంచెం ఫన్ ఇద్దాము. నీతో ఫ్లడ్ చేస్తే అంటే వాడు నమ్ముతాడు, నేనే అది అసలే నమ్మాలనుకున్నా.
పోన్లే అంటే నీకు మ్యారేజ్ అయింది, నీకు మ్యారేజ్ కదనే అంటే షాక్ అవుతారేమో.
ఇంకో బేసిక్ ఏంటంటే మేమిద్దరం బాయ్స్, అంటే మేమిద్దరం బాయ్స్ కదరా.
ఇట్లా ఆడుకున్నాం అనుకో, ఎన్ని రోజుల నుండి ఇట్లా సడన్గా ఆడుకున్నామంటే కొంచెం కూల్ అవుతుంది, నవ్వుకోవచ్చు అనుకున్నా.
నేనైతే అంతే అనుకున్నాను.
నాకేం తెలుసు ఇది పెద్ద అవుతుంది అని. సో
మరి అరే
కంప్లీట్లీ ప్రాంక్ ప్లీజ్.
చేస్తా అన్నారు కదా, నా చేయని ఫిక్స్ అయిపోను, నువ్వు భయపడుతూనే ఉంటావు.
చేస్తా అంటుంది మరి. రే నాకు భయం అవుతుందిరా, మీరు ఒక్కసారి
వాడు వాడు వాడి పాపం, వాడి పాపం అనిపిస్తుంది. అరే సాయి అంటే సీరియస్గా ఇప్పటి నుండి అయితే వాడి మీద కూడా చేయను, వాడిని బ్యాడ్ చేయాలనుకోవట్లేను, వాడి ఫ్యూచర్ కోసం కాబట్టి చేయని, ఏమైనా చేసుకొని చూద్దాం ఏమైతే చూద్దాం.
నువ్వు వదిలేస్తావా?
ఎందుకు వదిలేస్తా, నాకు లేదా నేను కొట్టుకోనా, మనకు లేదా ఛానల్ లేదా మనకి,
నువ్వు కొట్టుకుంటావా? ఛానల్లో వీడియోస్ నువ్వు కొట్టుకుంటావేమో అనుకున్నావు కదరా నేను.
నేనెందుకు కొట్టుకుంటా,
కానీ ఆ రవిగాడి మీదకి ఊపుకే పోకురా, భయం అవుతుంది.
పోను పోనా. నేనే పాపం నిజం హార్ట్ఫుల్గా సారీ చెప్తున్నా.
వాడు నోరు జారితే వేరు.
మొన్న కూడా నా ఛానల్ కూడా చెప్పిన
అవును మాట్లాడి కొట్లాడుకోవాలి పో. కానీ నేను ఆ ఎత్తేస్తా, నువ్వు పర్సనల్గా నేను తీసి దెంగుతున్నావు, మాకు భయం అవుతుందిరా.
మాటలంటే వాడు. సరే అక్క,
ఇప్పుడు ప్రాంక్ అని ఎక్స్పెరిమెంట్ చేశాడు ఫ్రెండ్స్, కానీ ఫైనల్లీ హీట్ అయిపోయి మొత్తం మొత్తం బగబగలో అయిపోతుంది.
ఏదో కొత్తగా ట్రై చేసినా చాలా అయ్యేటు. అసలు నువ్వు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నావే నేను అట్లా అంటాని?
నేను ఏడ ఎక్స్పెక్ట్ చేసాను రా బాబు, నాకేం తెలియదు.
ఇలా లవ్కి పునాది వేసిందే నేను దీనికి.
నవ్వించేసి అనుకున్నాడు.
అదే అంటున్నా నేను, వీడే కలిపిండు, వీడే ఇచ్చేస్తుండు. What is this అర్థం కాలే.
Why would I? Sorry sorry guys, sorry అన్న, సారీ జయ, సారీ అక్క.
ఏ ఇది ప్రాంక్ ప్రాంక్ లా ఉంటాయి, కానీ ఇప్పుడు నీవు నాయనతో కొంచెం సీరియస్ చేసుకోవాలి.
ప్రాంక్ లైట్ it's పిచ్చా పిచ్చా లైట్స్ కొంచెం చూసి నేను ఆల్రెడీ ఫస్ట్ చెప్పిన, మళ్ళీ కామెంట్లు మళ్ళీ చెప్తున్నా, వద్దు, బెస్ట్ ఫ్రెండ్స్.
comments కొంచెం చూసేసుకోండి, ప్రాంక్ మాత్రమే.
సో అది కాక అబ్బాయి అబ్బాయి, అది కాక ఇది ఫిక్స్.
మేమిద్దరం బాయ్స్.
కావాలంటే వాళ్ళ మమ్మీతో కూడా సర్టిఫై చేపిస్తా బాయ్ అని.
వద్దురా నవీన్ మళ్ళీ పెళ్లి చేసుకోడు.
ఛీ అమ్మ, ఆయన ఒక ఆయన జీవితం కాపాడుతాం కదా.
ఏం కాదు. సో బాయ్ గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe to.
Our channel.